అందరికీ దండాలండి. ఏటెంత నీరసంగా చెప్తున్నాను అనుకుంటున్నారా? ఏటనేదండి, బయట ఎండలు ఎలాగున్నాయి ఏటి బాబోయ్, ఎండలోకి వెళ్ళలేకపోతున్నామండి. ఇంట్లో ఉండుంటేనే మంటలెక్కిపోతుంది ఒళ్ళు, అట్టగుంది. ఏసీ వేసుకుంటేనేమో బాడు బాడు బిల్లు వచ్చేస్తున్నదండి. ఇంతకీ నేను ఏటి చెప్తాను అనుకుంటున్నారు ఈరోజు? ఆ కరెంటు గురిండే చెప్తున్నానండి. మన ఇంట్లో ఫ్రిడ్జ్ ఆట పెట్టుకుని ఫ్రిడ్జ్ నీళ్ళు తాగాలన్నా, ఆ మిక్సీ వేసుకోవాలన్నా, ఫ్యాన్కైనా ఏసీకైనా ఏటి ఏటి కావాలి, దేనివల్ల నడుస్తున్నాయి అనుకుంటున్నారు? కరెంటు అందరికీ తెలిసిందే కదేటండి ఆ విషయము. కాకపోతే ఈ కరెంటుని తయారు చేయడానికి ఎంత కట్టపడతారో తెలుసా అండి? నాకు తెలుసండి, మా నాన్నగారు చెప్పేవాళ్ళండి మా చిన్నప్పుడు. మా నాన్నగారు అందులో చేసేవాళ్ళు, కరెంట్ ఆఫీసుల్లో చేసేవాళ్ళండి. పెద్ద పెద్ద ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయి అంట, కరెంటు తయారు చేస్తారంట. తయారు చేయడానికి పగలనక రేతిరనక వాననక ఎండనక తిరుగుతూనే ఉండేవారండి. నైట్ డ్యూటీలు క్యాంపులు కూడా తిరుగుతూ ఉండేవాళ్ళండి. అక్కడ వాళ్ళు పడుకునేవాళ్ళు అంటే తొంగునేవాళ్ళు కూడా కాదటండి, అలా సాకరీ చేసుకునే ఉంటారంటండి. అంత కట్టమంటండి కరెంటును తయారు చేయటము. మనం ఏటి చేస్తున్నాము? ఆ ఏసీ వేసేసుకుని ఫ్యాన్ వేసేసుకుని ఈ గదిలో లేకుండానే వెళ్ళిపోతాం బయటికి. పోనీ ఏమన్నా రెస్ట్ తీసుకుంటామా? లేదా ఆ గదిలో ఎత్తము వెళ్తామా, ఆ గదిలో వేసి ఒగ్గిత్తము, ఈ గదిలో కొత్తము ఇక్కడ ఒగ్గిత్తము. ఆ లైట్లు ఫ్యాన్లు ఎందుకర్రా అలాగ ఒగ్గియడం తప్పు కదండి. అప్పు మనోళ్ళు ఎంత కట్టపడుతున్నారండి. అటు చేయమాకండి, అవసరం ఉన్న కాడ వేసుకోండి, వాడద్దంతలేదండి నేనేటిని, వేసుకోండి, అవసరం లేకపోతే ఆపేయండి. కరెంటుని వృధా చేయకూడదండి. డబ్బు కంటే కూడా కరెంటు చాలా విలువైందండి, అర్థం చేసుకోండి. నమస్తే అండి, బాయ్.